హాయ్ గైస్, నేను జీడిమామిడి మొక్కలు వేయడానికి వచ్చాను. ఇదిగోండి, ఒక మొక్క వచ్చి 130 రూపాయలండి ఈ మొక్క. మ్యాక్సిమం నాకు బొడ్డు పైకి ఉంది. దీనికి లేదంటే అర మీటరు దగ్గరలో ఉంటుంది లోతు. దేవిన అర మీటరుకు కొంచెం తక్కువ ఉంటుంది. చూడండి గాయ్స్, ఇంతకి తవ్వాను. మనకి మ్యాక్సిమం ఇంత గుల్ల ఉండాల, అప్పుడన్నది మొక్క పొదలు కిందికి వెళ్తుంది. అయితే ఇది ఎంత హైట్ ఉందో ఒకసారి చూడండి. మొక్క అంటు మొక్క తీసుకున్నాను గైస్, ఒక 10 మొక్కలు తీసుకున్నాను. ఎవరు లైక్ చేయకపోయినా పర్లేదు, చూడండి. అంతే, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుందని నేను పెడుతున్నా. నేను ఇక్కడ సెట్ అవ్వట్లేదు, అయినా నేను వీడియో చేస్తున్నాను. చూడండి గైస్, నేను ఇప్పుడు దాని పక్కన నించుంటాను, మొక్క పక్కన. అది ఎంత హైట్ ఉందో ఒకసారి గెస్ చేయండి. హైట్ సూపర్ ఉంది కదా. అయితే గాయ్స్, దీన్ని మనం వేస్ట్ చేయకుదరదు ఈ సంచిని. అందుకని నేను ఒక ట్రిక్ ఉపయోగించిన. ఇది 4-5 సంవత్సరాల నుంచి నేను ఇట్లే చేస్తున్నా. సొంతంగా పిక్క వేసుకున్నాను. అయినా కానీ నాకు అట్లే తీయాలనిపిస్తుంది, కొయ్యాలనిపించట్లేదు. ఎందుకంటే మనం కింద దీని చుట్టూరు పెద్దది వేసుకున్నా కానీ తీయడానికి కుదరదు. మనకి సంచులు వేస్ట్ అవ్వకుండా ఏదో ఒక మొక్క వచ్చే సంవత్సరానికి మళ్ళీ వేరే మొక్క ఏదో ఒక మొక్క వేసుకోవచ్చు. కాబట్టి నేను దీన్ని వెనక్కి హోల్ చేస్తున్నాను, కొంచెం వంచుతున్నా. చుట్టూరు వంచి దాన్ని కొంచెం కొంచెంగా తీయాల, అయితే కిందికి దించాల.
అబ్బా ఇతనేటబ్బా గ్లౌస్ పెట్టుకొని చేస్తున్నాడు అనుకుంటున్నారా? నాకు ఇది 5 సంవత్సరాల నుంచి ఈ వ్యవసాయం ఎప్పటి నుంచి చేస్తున్నాను, అప్పటి నుంచి నాకు అలవాటు గ్లౌసులు అనేవి. నేను ఇది యూట్యూబ్లో పెట్టాలనుకుంటున్నాను, వేరే వాళ్ళకు ఉపయోగపడుతుంది కదా అని. పక్క మన్యం నాది. వ్యవసాయం అనేది చాలా మంచిది, ఆరోగ్యంగా ఫిట్గా ఉంటారు. అలాగే వ్యవసాయం చేసే వాళ్ళకి, జాబ్ చేసే వాళ్ళకి చిన్న తేడా ఉంటుంది. జాబ్ చేస్తే వాడి ఆ సార్స్ వెనకతల తిరుగుతూ, అలాగే సార్స్ మనకి వేయని తప్పొప్పులు వచ్చిన వాళ్ళు పెద్దవాళ్ళు సార్స్ తిడతారు. కానీ వ్యవసాయం అలాంటిది ఏం కాదు. సింపుల్గా మనం ఇష్టం వచ్చినట్టు చక్కగా చేసుకుంటాం, శ్రద్ధగా ఉన్న దాంట్లో తిని బతుకుతాం. ఉద్యోగాలు చేసే వాళ్ళ ఉండదండి. Room maintenance, current bill, water bill, మన ఖర్చులు, రూము తీసుకుంటే కూరగాయల ఖర్చులు, హెల్త్ మెయింటెనెన్స్, చాలా ఇబ్బంది పడుతుంటారు కదండి. అదే వ్యవసాయం అలా ఉండదండి. చక్కగా గవర్నమెంటు హాస్పిటల్కి వెళ్తారు, మంచిగా చేయించుకొని వస్తారు, ఉన్న దాంట్లో తింటారు, పండగలు పబ్బాలు వస్తే మస్తు ఎంజాయ్ చేస్తారు. ఇట్లా ఉంటుంది. చూడండి నేను ఎట్లా తీస్తున్నాను. ఇట్లా తీసుకుంటే మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇంకో మొక్క మన ఈ కవర్లో వేసుకోవచ్చు. ఓకే, సింపుల్ ట్రిక్స్. ఇది ఎవరైనా అయితే బ్లేడ్తో కోయడం, కత్తితో కోయడం అట్లా చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, నేను ఎంత బాగా తీసానో చూడండి, సూపర్గా ఉంది కదా. అంతే ఫ్రెండ్స్, ఇట్లా వస్తుంది. ఇదిగో నా కవరు వచ్చే సంవత్సరానికి ఎక్సలెంట్ పనిచేస్తుంది. కొంచెం మట్టి వేస్తాం, ఎందుకంటే లోన గుల్లగా ఉంటే వేరు కిందకి వెళ్ళిపోతుంది.
నేను చాలా సంవత్సరాలు చేసిన మంచిగా. సరే గాయ్స్, నేను మరి నా మొక్కను నేను పూడుస్తున్నా మంచిగా. నాకు ఇది 2 సంవత్సరాల్లో మంచి ఇన్కమ్ తెస్తుంది ఖచ్చితంగా. ఇట్లా గైస్, అంతే మస్తు ఇంకా. Okay guys, okay. ఈ రాళ్ళు అనేవి మనం కింది వైపుకు వేసుకుంటే మనకు వర్షం వచ్చిన తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళకుండా వీలవుతుంది మంచిగా. ఇట్లా ఇట్లా. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి కన్ఫామ్గా. ఇదిగో నాకు మంచిగా ఎక్కడ కూడా చిరగలేదు, ఇదిగో చూడండి. మళ్ళీ వచ్చే సంవత్సరానికి ఇబ్బంది పడనవసరం లేదు, ఇదే సంచిలో వేసుకుంటాం. సరే, నేను వీడియో లెంత్ చేయాలనుకోవట్లేదు. Cut, bye.